ఇది ఈరోజు డే ఫైవ్ చిల్లీ ప్లాంటేషన్ జరిగిన తర్వాత డే ఫైవ్ ఫిఫ్త్ రోజు కొన్ని కొన్ని చెట్లు మాడిపోవడం జరుగుతుంది, కొన్ని కొన్ని చెట్లు ఎగురు రావడం జరుగుతుంది. సో మీరు చూడవచ్చు ఎగురు. సో ఇంతవరకు దీనికి ఏది దుక్కి మందు కానీ ఏది వేయలేదు. నార్మల్గా జస్ట్ ప్లాంటేషన్ మాత్రమే జరిగింది, మీరు చూడవచ్చు. సో ఇందులో ఇవాళ చావు మొక్కలు పెట్టడం జరుగుతుంది. సో ఏదైతే ఇలా వాడిపోయింది, ఇలా ఎండిపోయిన మొక్కలకి ఇవాళ చావు మొక్కలు పెట్టడం జరుగుతుంది. సో చాలా తక్కువ పర్సంటేజ్లోనే ఉన్నాయి, టెన్ ఫైవ్ పర్సెంట్ కూడా లేవు మొత్తం చేనులో. ఇవి ఫైవ్ త్రీ పర్ చూడవచ్చు, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇంత ఈ వరుసలో మొత్తంలో చూసినా కానీ ఎక్కడా లేదు, వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అట్లా ఉంటాయి. ఎగురు రావడం జరుగుతుంది మిగిలిన మొక్కలు మొలకలు. దీనిలో ఎగురు అబ్జర్వ్ చేయొచ్చు మీరు.